నమస్కారం స్వాగతం నా పేరు సంధ్య ముందుగా కుబీర్ మండల అంతర్నీ గ్రామ ప్రభుత్వ పాఠశాల కూలిపడి విద్యార్థికి తీవ్ర గాయాల పాలై కాలు విరిగి బైన్సా ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ చేశారు నాలుగు రోజులుగా విద్యార్థి పరిస్థితిపై ఎలాంటి న్యాయం చేయని జిల్లా విద్యాధికారిపై కలెక్టర్ చర్యలు తీసుకోవాలని జనసేన పార్టీ నిర్మల్ జిల్లా నాయకులు సుంకేట మహేష్ బాబు డిమాండ్ చేశారు గ్రామంలో ఏదైతే గత రెండు రోజుల ముందు స్కూల్ విద్యార్థులు బిల్డింగ్ ఏదైతే అది కూలిపోవడం వల్ల అదే గ్రామానికి చెందినటువంటి రాయకుమార్ విద్యార్థి అది దారుణంగా గాయాల పడలే పరిస్థితి మనకు కనబడతా ఉంది గత రెండు రోజులుగా దీనిపైన అత్యంత సీరియస్ గా అన్ని ఛానల్లో కానీ అదే విధంగా మీడియా ద్వారా కూడా ప్రచారం జరుగుతున్నప్పటికీ కేవలం ఇక్కడ ఉన్నటువంటి విద్యాశాఖ అధికారి ఈఓ గారు కావచ్చు ఎంఈఓ ఎంఈఓ గారు కావచ్చు లేదా ఇక్కడ స్థానంలో ఉన్నటువంటి గారు కావచ్చు వారెవరు కూడా ఈ కుటుంబాన్ని పరామర్శించి కానీ అదేవిధంగా వాళ్ళకు సంబంధించినటువంటి బావకుల గురించి కానీ చెప్పడం అటువంటి ఇక్కడ జరగలేదు ఎందుకనంటే కేవలం మేము పర్యవేక్షణ చేస్తున్నామని చెప్పి అతనికి ఆపరేషన్ చేసాం కాలు సంబంధించినటువంటి ఇరిగిందని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రిలో చేశారు తప్ప అక్కడ ఎలాంటి అసలు ఏం జరుగుతుంది అనేటువంటి రోజు రోజు మాత్రం ఖచ్చితంగా ఎవరు కూడా అక్కడ కనిపెట్టాల్సినటువంటి అవసరం లేకుండా పోతున్నది అంటే ఇందాక ఇక్కడికి రావడం జరిగింది ప్రభుత్వ ఆసుపత్రికి అక్కడ అతను చూస్తే ఆ పిల్లగానికి అసలు ఆ ఇంజక్షన్ కూడా సరిగ్గా పెట్టలేని పరిస్థితి కనబడతా ఉంది అదే అక్కడ అతనికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వాతావరణం కనబడతా ఉంది అసలు జరిగిన వెంటనే అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అన్ని జిల్లాలు మనకు దగ్గర అవుతాయని చెప్పి కోరుకున్నాం ఆఫీసర్లు అధికారులందరూ కూడా మనకు దగ్గర అవుతారని చెప్పి కోరుకున్నాం మరి ప్రతి క్షణంలో ఇక్కడ ఎంత దూరం ఉన్న నలభై కిలోమీటర్ దూరంలో మన ప్రతి అధికారి కూడా వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది కానీ మనం కోరుకున్నటువంటి తెలంగాణలో అధికారుల స్పందన మొత్తం కూడా కరువైందని చెప్పినటువంటి విషయాన్ని మేము జనసేన పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాము ముఖ్యంగా ఈ కుటుంబం ఏదైతే ఉందో ఆ కుటుంబంలో ఉన్నటువంటి ఆ పిల్లగాడికి ఏదైతే ఇప్పుడు ఆపరేషన్ జరిగింది రేపు భవిష్యత్తులో అతనికి ఎలాంటి అంటే నడిచే పరిస్థితి కనబడతలేదు అతనికి వెంటనే గవర్నమెంట్ అంటే ప్రభుత్వమే ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని స్కూల్ బిల్డింగ్ అత్యంత పురాతన చెంది కూలిపోయే స్థాయికి దిగ పడిపోయినప్పటికీ ఇప్పటి వరకు మీరు పడిపాట కార్యక్రమం వచ్చినప్పుడు మీరు అంటే షో షో చేయడం తప్ప కేవలం అక్కడ ఉన్నటువంటి ఆ పడి పురాతనమైన బిల్డింగ్ కూలిపోయే స్థితికి ఉన్నప్పటికీ మీరు ఇప్పటి వరకు కనిపెట్టకుండా ఉండడం ఇప్పటి వరకు చూడకపోవడం అనేటువంటిది ఎంతవరకు మనకు చెప్పి చెప్పి అడుగుతా ఉన్నాం అసలు ఇలాంటి ఈ డివిజన్లే కాదు ఈ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల చూస్తే పురాతమైన బిల్డింగ్లు కనబడతా ఉన్నాయి పేరుకు గొప్ప చెప్పు కూడా మేము మేము ప్రభుత్వ ఆసుపత్రులు ప్రభుత్వ పాఠశాల నడుపుతున్నామని చెప్పి చెప్పుకుంటున్నారు తప్ప కానీ ఎక్కడ కూడా సరైన సౌకర్యాలు కనిపించట్లేదు ఇలాంటి ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మరి వీళ్ళ కుటుంబం అనేటువంటిది అసలు దినాతి దిన పరిస్థితులు ఉన్నది ప్రభుత్వ స్కూల్లో చేర్పించండి బాగుపడుతారు అని చెప్పి అనేటువంటి చెప్తా ఉన్నారు తప్పగానే అక్కడ సకల సౌకర్యాలు కల్పించాల్సిన అవసరం ఉన్నటువంటి పరిస్థితి ఎక్కడ కూడా అంటే సౌకర్యం కల్పించడంలో మాత్రం పూర్తి స్థాయిలో విఫలమైందని చెప్పినటువంటి విషయాన్ని మేము పూర్తి చేస్తా ఉన్నాము వెంటనే ఈ కుటుంబాన్ని ఏదైతే ఆ కుమార్ సంబంధించిన కుటుంబాన్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము లేని పక్షంలో ఖచ్చితంగా ఇక్కడ ముందర తీసుకెళ్లి ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ ముందర కూడా అదేవిధంగా ఎంఈ ఆఫీస్ ముందర డిఓ ఆఫీస్ ముందర ధర చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాము ఏదైతే ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో మీరు అతనికి మెరుగైన సౌకర్యం కోసం మెరుగైనటువంటి చికిత్స కోసం వెంటనే ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి ఎందుకనంటే ఆ పిల్లగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఎంతవరకు ట్రీట్మెంట్ దొరుకుతాయని చెప్పి ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి ఈ జరిగే తప్పిదం ఎవరిది కేవలం ప్రభుత్వ నిర్లక్ష్యమే కనబడుతూ ఉంది కాబట్టి వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లు అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా బాగు చేయాలని చెప్పి ఆ పిల్లని ఆరోగ్య పరిస్థితి ఆలోచించాలని చెప్పి మేము గుర్తు చేస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం